RRGJ channel.
సమాజానికి కొంత తిరిగి ఇవ్వడంలోనే ఎంతో ఆనందం ఉంటుందని ఫ్యామిలీ క్లబ్ అధ్యక్షులు పొట్టి వీర రాఘవరావు అన్నారు. Ongole నగరంలోని Shivam Foundation ఆశ్రమంలో ఫ్యామిలీ క్లబ్ 40వ సేవా కార్యక్రమము నిర్వహించారు. సామాజిక సేవలో ఫ్యామిలీ క్లబ్ 40వ మాసం సేవా కార్యక్రమం స్థానిక అన్నవరపాడులోని Shivam Foundation అనాథాశ్రమంలో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో 20 మంది నిరుపేదలకు నెలకి సరిపడా నిత్యవసర సరుకులను, మడనూరు గోసంఘానికి గోగ్రసమును మరియు శివం ఫౌండేషన్లో ఉంటున్న అనాథలకు మధ్యాహ్నం భోజనం అందించారు. క్లబ్ అధ్యక్షులు పొట్టి వీర రాఘవరావు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో క్లబ్ సభ్యులు పాల్గొన్నారు. కార్యక్రమంలో ముందుగా భారత గణతంత్ర దినోత్సవమును పురస్కరించుకుని జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. జాతీయ గీతాన్ని ఆలపించారు. ఈ సందర్భంగా అధ్యక్షులు మాట్లాడుతూ 8 సంవత్సరాలుగా నిర్వహిస్తున్న ఫ్యామిలీ క్లబ్ ద్వారా సభ్యుల బాగోగులే కాకుండా గత 40 నెలలుగా ప్రతినెల నిరంతరం సామాజిక సేవలు నిర్వహిస్తూ ఇతోదికంగా సమాజంలోని అనాథలు అభాగ్యులకు సహకారం అందిస్తున్నామని తెలిపారు. ఈ నెల యాదృచ్ఛికంగా మన దేశ గణతంత్ర దినోత్సవము రోజున 40వ సేవ కార్యక్రమం నిర్వహించడం, శివం అనాథాశ్రమంలో సేవ చేసుకునే భాగ్యం కలగడం ఎంతో ఆనందంగా ఉందని తెలిపారు. కార్యక్రమంలో ఫ్యామిలీ క్లబ్ అధ్యక్షులు పొట్టి వీర రాఘవరావు, P Vijay Krishna, Sighakuli Phaniraj, Talluri Srinu, P Pandurangarao, Baisani Srinivasarao, BVK Ramesh, K Chandramouli, Nukala Venkateswara Gupta, Tummapudi Satyanarayana, RS fashion Srinivasarao, Srigiri గిరి ప్రదక్షిణ కమిటీ అధ్యక్షులు రాధారమణ గుప్తా జంధ్యం, నేరెళ్ల శ్రీనివాసరావు, భూమా శ్రీనివాసులు మరియు మాగంటి శ్రీనివాసమూర్తి తదితరులు పాల్గొన్నారు.
మిగిలిన ఆర్గనైజేషన్లో చేసినటువంటి అనుభవంతో నాకు వచ్చినటువంటి ఆలోచనతో మనం సీనియర్స్గా అందరం ప్రతిరోజు డే టు డే కార్యక్రమాల్లో అందరం కలుస్తూ ఉన్నాం. అటువంటి విధానంలో ఫ్యామిలీస్ పరంగా కూడా ఒక ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఒక గెట్ టుగెదర్ లాగా ఉండాలనే ఉద్దేశంతో ఈ వేదిక ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో నుంచి వచ్చిన ఒక ఆలోచనతోనే ఈ సర్వీస్ కార్యక్రమం కూడా స్టార్ట్ చేయడం జరిగింది. దాదాపుగా మా ఆర్గనైజేషన్ దాదాపు 40-50 ఫ్యామిలీలు ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా డీప్గా ఒకళ్ళకొకళ్ళు ఏ కష్ట సుఖాల్లో కూడా పాలు పంచుకుంటూ అందరం కూడా మన టౌన్లో ఉన్నటువంటి వాళ్ళల్లో చాలా చాలా మంది మాతో సహకరిస్తూ ఒకళ్ళకొకళ్ళం కూడా చాలా డీప్గా ఒక సోదర భావంతో మెలుగుతూ కష్ట సుఖాలు ఒకళ్ళకొకళ్ళం పాలు పంచుకుంటూ ముందంజలో ఉన్నామని చెప్పడానికి చాలా గర్వంగా ఉంది.
అందరికీ 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఫ్యామిలీ క్లబ్ స్థాపించి మన పొట్టి వీర్రాఘవ గారి అధ్యక్షతన ఏర్పడిన ఫ్యామిలీ క్లబ్ చారిటీగా సర్వీస్ కార్యక్రమాలు చేస్తూ 40 నెలలుగా ఈరోజు కార్యక్రమాన్ని ఇక్కడ మన Shivam Foundation కార్యాలయంలో నిర్వహించుకోవడం, ఆ కార్యక్రమంలో భాగంగా మన గణతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకొని మన యొక్క స్వాతంత్ర సిద్ధి కోసం ఏర్పాటు చేసినటువంటి మహానుభావులందరినీ మనం స్మరించుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ గణతంత్ర దినోత్సవం అనేది మన యొక్క భారతదేశ శక్తిని ప్రపంచానికి చాటడానికి, అంతేకాకుండా మన యొక్క పాలనని మనమే నిర్ణయించుకోవాలి. ఎందుకంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా కొంతకాలం ఆంగ్లేయుల చట్టాల ప్రకారం సాగుతూ వచ్చాయి. వాటన్నిటినీ రూపుమాపడానికి, వాటిని తొలగించేసి మన భారతీయత అనేది ఉండటానికి వివిధ దేశాల ఈ రాజ్యాంగాన్ని పరిశీలించడానికి ఒక కమిటీని ఏర్పాటు చేసి అంబేద్కర్ గారి అధ్యక్షతన వందలాది దాదాపు 150 మంది ఈ రైటర్స్ రాజ్యాంగాన్ని రాయడానికి వారంతా కృషి చేసి వారందరితో ఒక ముసాయిదా తయారు చేసి దాదాపుగా దాన్ని ఈరోజు అంటే 1950 సంవత్సరం ఈ జనవరి 26న పార్లమెంట్లో ఆమోదం జరిగింది. అందుకని మన శక్తిని, మన పాటవాన్ని ప్రపంచానికి చాటడానికి కూడా ఈరోజు ఢిల్లీలో జరిగేటటువంటి పెరేడ్ గ్రౌండ్స్లో విదేశీయుల్ని ముఖ్య అతిథులుగా పిలిచి మన శక్తిని, మన పాటవాన్ని ప్రపంచానికి తెలియడానికి వారి ద్వారా మన ఈ కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. కాబట్టి మనందరం కూడా ఎంతో గర్వించాల్సిన విషయం, ఈ రాజ్యాంగాన్ని అమలు చేసుకున్న దినోత్సవం కాబట్టి మనం గణతంత్ర దినోత్సవంగా మనం చెప్పుకుంటూ వారందరి గాంధీ మహాత్మునికి, అంబేద్కర్ గారికి మరియు అప్పటి మన యొక్క దేశ నాయకులందరికీ స్మరించుకుంటూ భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
నేరేళ్ళ శ్రీనివాస్ గారిని కూడా ఒక నిమిషం,
And God's family club అధ్యక్షుడు రాఘవరావు గారికి ఎంతో ఓర్పు, సహనము, ఎంతో కఠోర దీక్ష ఉంటే కానీ ఇటువంటి ప్రోగ్రాం చేయలేదు. అందుకు ఆయన ధన్యవాదాలు తెలుపుకుంటూ ఫ్యామిలీ క్లబ్ తరఫున ఇంకా భవిష్యత్తులో ఎన్నెన్నో కార్యక్రమాలు చేయాలని మనసా వాచా కర్మ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
thank you. ఒక్క నిమిషం మాట్లాడదాం.
ఈరోజు శివం ఫౌండేషన్లో ఈ 8 సంవత్సరాల నుంచి జరుగుతున్న ప్రోగ్రామే. కాకపోతే ఈ కంటిన్యూషన్ రిపబ్లిక్ డే వచ్చింది. ఈరోజు 8 సంవత్సరాల నుంచి కూడా ఏ రోజు కూడా ఈరోజు రిపబ్లిక్ డే రోజు మనకు కలవలేదు. ఈరోజు కలిసింది, అది మన అదృష్టంగా భావిస్తున్నాము. ఆ మహానేతను స్మరించుకుంటూ ఈరోజు ఈ ప్రోగ్రామ్ని ఇంత విజయవంతంగా సహకరించడానికి మా అధ్యక్షులు వారు పొట్టి వీరరాఘవరావు గారు, మా సభ్యులందరూ కూడా ఈరోజు సహకరించిన అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అదే.
గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మా ఫ్యామిలీ క్లబ్ తరపున రాఘవ గారి కృషితో
అయ్యా అందరు నాలుగు కాకుండా చెప్పండి అయ్యా.
అందరినీ ఒక తాటిపైకి తీసుకొచ్చి ఈ సేవా కార్యక్రమంలో పాలు పంచుకునేందుకు అవకాశం ఇస్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ సెలవు.
అయినా సరే దానికి ఓర్చుకొని మా మెంబర్స్ అందరూ చెయ్యాలి, ఇంకా చెయ్యాలి, వీరికి బలమైన శక్తిని ఇవ్వాలని మా మెంబర్స్లో ఎప్పుడైతే ఆ ఉత్సాహం ఉందో అది.
అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనకి మన ఫ్యామిలీ క్లబ్ తరఫున మన పొట్టి వీర రాఘవరావు గారి ఆధ్వర్యంలో ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో జరిగినాయి, మళ్ళా జరుగుతున్నాయి. వారు ఇంతమంది ఐకమత్యంగా ఇంతమందిని తీసుకొచ్చి ఒకే వేదిక మీదకి తీసుకొచ్చి వీళ్ళకి పేదవాళ్ళకి ఉచితంగా ఈ దాన ధర్మాలు చేయటం అనేది అది వారి పూర్వజన్మ సుకృతం. ఇది అందరికీ రాదు ఈ అవకాశం. కాబట్టి మన ఫ్యామిలీ క్లబ్ అందరినీ కూడా ఆయన ఒకే తాటి మీద తీసుకొచ్చి ఈ సంఘ సేవలో పాల్గొని మంచి కార్యక్రమం నిర్వహిస్తున్నారు. కాబట్టి వారికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అందరికీ కూడా ధన్యవాదాలు.
చికాగోలో పని.